స్థానిక ఆర్యపురం శ్రీకృష్ణ చైతన్య ఆశ్రమంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ ముఖ్య అతిథిగా హాజరై ఉత్తర ద్వార దర్శనం లాంఛనంగా ప్రారంభించారు. స్థానిక దేవీచౌక్ వేంకటేశ్వర మఠంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వేంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి వార్ల ఆలయంలో ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భక్తులు ఆలయం వద్ద స్వామివారిని ఉత్తర ద్వారంలో దర్శించుకోవడానికి బారులు తీరారు. స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ఈవో సత్యవేణి ఆధ్వర్యంలో ప్రధాన అర్చకులు కండవిల్లి పవన్ ఆచార్యుల పర్యవేక్షణలో పూజాది కార్యక్రమాలు జరిగాయి.
కటాక్ష సిద్ధిరస్తు సుఖినో భవంతు. ఏడుకొండల వారమన్నారాయణ. ఈ ధనుర్మాత ఉత్తర ద్వార దర్శనంలోంచి వెళ్ళండి. మూడు నాలుగు ఏంటంటే మీ సెల్ ఫోన్స్, మీ మొబైల్స్, మీ వస్తువులు కూడా జాగ్రత్తగా పట్టుకోండి. జై శ్రీమన్.
వస్తువులు జాగ్రత్త, కొబ్బరికాయలు కూడా తీసుకురావాలి. ధనుర్మాసం పూజలు జరుగుతున్నాయి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి విశేషమైనటువంటి పర్వదినం. ఆ శ్రీ మహావిష్ణుమూర్తికి ఇవాళ ముక్కోటి దేవతలు కూడా వారిని అర్చించి సేవించి తరించుకుంటారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి వైష్ణవ సాంప్రదాయమైనటువంటి ధనుర్మాసంలో ప్రారంభమవుతుంది, ధనుర్మాసంలో వస్తుంది. కార్తీక మాసం ఈశ్వరుడికి విశేషం, ఆశ్వీజ మాసం అమ్మవారికి విశేషం, శ్రావణ మాసం మహాలక్ష్మికి విశేషం, భాద్రపదం మహా వినాయక చవితికి విశేషం, అలాగే ఈ మార్గశిరం మహావిష్ణువుకి విశేషం. మాసానాం మార్గశీర్షో, మాసాలలో మార్గశిర మాసాన్ని పక్షుల్లో గరుత్మంతుణ్ణి, రాజుల్లో రంగరాజుని అని చెప్పి అన్నారు. ఇవాళ ఈ స్వామివారికి ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు కూడా వచ్చి స్వామివారిని సేవించి తరించుకుంటారు. అలాగే ఈ రోజున స్వామివారికి సుప్రభాతం, అలాగే నిత్యార్చన, వైఖానస ఆగమ ప్రకారంగా స్వామివారికి విశేష పూజలు, బాలభోగంతో పాటు భక్తులకి వైకుంఠ ఉత్తర ద్వార దర్శనం, తదుపరి స్వామివారికి సర్వదర్శనం చేయడం జరుగుతుంది.